హాయ్ ఫ్రెండ్, నమస్తే. ఈరోజు తమలపాకు చాక్లెట్ చేస్తున్నాను. తమలపాకు చాలా హెల్తీ కాబట్టి నాలుగు తమలపాకు తీసుకొని కడిగి పెట్టాను. ప్యాన్లో నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేసుకొని ఇప్పుడు మనం కట్ చేసుకున్న జీడిపప్పు సన్నగా వేగిపోయిన జీడిపప్పు తీసేద్దాం ప్లేట్లోకి. అలాగే మనం ఎంత కడిగి పెట్టుకున్న తమలపాకును కూడా దీంట్లో వేసుకుందాం నెయ్యిలో. కొంచెం డ్రై రోస్ట్ అయ్యేంత వరకు అయిపోయింది. దీన్ని కూడా తీసేసుకుందాం. అలాగే ఖర్జూరం ఖర్జూరాన్ని కొంచెం వేయించుకొని మిక్సీ పట్టుకుందాం. ఖర్జూరం తమలపాకు చేస్తే చాలా హెల్తీగా ఉంటుంది. పిల్లలు కూడా తినచ్చు, ఎవరైనా తినచ్చు, మంచిది ఇది. డైజెషన్ అవుతుంది బాగా. వేగిపోయింది ఇది కనుక ఇలాగ మిక్సీ పట్టుకున్న తమలపాకులు ఇప్పుడు దీంట్లో ఖర్జూరం వేద్దాం. ఇప్పుడు ఖర్జూరం వేస్తున్నాం. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకున్న ఖర్జూరం తమలపాకును ఇప్పుడు దీంట్లో డ్రై ఫ్రూట్స్ కిస్మిస్ కూడా వేస్తున్నాను. అలాగే కొన్ని గసగసాలు గసగసాలు అన్నీ వేసి డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి కలుపుకొని పక్కన పెట్టుకొని మనం లుండు చాక్లెట్ కొన్ని చుట్టుకుందాం. నెయ్యి చూడండి చేతికి ఎలా అంటుకుంటుందో. పిండి వేసి కలిపి పెట్టుకున్నాను. ఇప్పుడు ఎంత చేసుకున్న బౌల్స్ని దీంట్లో పెట్టి చాక్లెట్ మౌల్డ్లో మనం చేసుకుందాం. అన్నింటినీ మీకు మైదా పిండి కలిపి చూపించ షిప్ అయిపోయింది ఫ్రెండ్. కొంచెం మైదా పిండి, ఒక కప్పు మైదా పిండి, కొంచెం ఉప్పు, షుగర్ పౌడర్ వేసి కలపండి. చపాతీ పిండి కలిపి పెట్టండి. దీన్ని ఇప్పుడు చాక్లెట్ మౌల్డ్లో చేసుకుందాం. ఇలాగా ఇలాగ పెట్టి దీని మీద ఇలా పెట్టి నైఫ్ తీసుకొని మనకు డిజైన్ లాగా రావడానికి ఇలా చేసుకొని ఇక్కడ మలుచుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, చాక్లెట్ టైప్లో వచ్చేసింది. ఇదిగోండి, ఇలాగా చాక్లెట్ టైప్లో వచ్చేస్తుంది. ఆయిల్లో వేసాను, ఇలాగా కలుపుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే చాలు. ఇవి ఎగస్ట్రా ఉన్నప్పుడు నేను ఇలా చేసి పిల్లల కోసం పిండిలో ఎగస్ట్రా ఉంటే ఇవి వేసాను కట్ చేసి. ఇదిగోండి ఫ్రెండ్స్, తమలపాకు చాక్లెట్స్ రెడీ అయిపోయినాయి. నేను టేస్ట్ చేసి చూసి చూపిస్తాను. చాలా వేడిగా ఉన్నాయి, చాలా బాగుంది ఫ్రెండ్స్. నోట్లో వేసుకుంటే చాలా బాగున్నాయి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది చూడండి. బాయ్. అందరికీ సబ్స్క్రైబ్ లైక్ కొట్టండి ఫ్రెండ్స్.